హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి పచ్చి కొబ్బరితో దోశలండి. పచ్చి కొబ్బరితో దోశలు ఎలా తయారు చేయాలో ఇప్పుడు నేను చేసి చూపిస్తానండి. ఇంట్లో మినప్పప్పు లేకపోయినా అప్పటికప్పుడు మనము దోశల్ని రెడీ చేసేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయండి, స్పాంజిల్లాగా. నేనైతే ఈ దోశల్లోకి పల్లీ చట్నీ చేశానండి, చాలా టేస్టీగా ఉన్నాయి. ముందుగా మనము ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు రేషన్ బియ్యం వేసుకుందాము. మీరు ఏ బియ్యం అయినా వేసుకోవచ్చండి. దాంట్లో కొద్దిగా మెంతులు కూడా వేసుకుందాము. వేసుకొని చక్కగా కలుపుకొని మూతనైతే పెట్టేసుకుందామండి. 2-3 గంటల సేపు నానబెట్టుకుందాము. చూడండి, బియ్యం అయితే నానిపోయినాయి. 2-3 గంటల తర్వాత బియ్యాన్ని అయితే చక్కగా కడుక్కుందామండి. 2-3 సార్లు కడుక్కున్న తర్వాత మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాము. ఈ దోశలు అయితే చాలా చాలా బాగుంటాయండి. ఎవరైనా ఇంటికి చుట్టాలు వచ్చినా సరే మనం అప్పటికప్పుడు దోశలు అయితే వేసేయచ్చు. ఇంట్లో బియ్యం పిండి ఉంటే చాలండి. కొద్దిగా మెంతు పొడి వేసుకొని కలుపుకొని పెట్టేసుకొని వేసేసుకోవచ్చండి. మినపప్పుతో పని లేదండి ఈ దోశలకి. చూడండి, మనమైతే మిక్సీ పట్టేసామండి మెత్తగా. చూడండి, ఇలా మెత్తగా పట్టుకోవాలి. ఈ పిండిని ఒక బౌల్లో వేసేసుకుందాము. ఇలాగా దోశ పిండిలాగా వేసుకుంటే సరిపోతుందండి. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు అటుకుల్ని వేసుకుందాము. అటుకుల్ని వేసుకున్నాక కొద్దిగా నీళ్లు పోసుకొని ఒక 2 నిమిషాల పాటు నానబెట్టుకుందామండి. ఇది పక్కన పెట్టేసుకుందాము. తర్వాత మనము పచ్చి కొబ్బరిని తీసుకుందామండి. మనకి ఎంత కావాలో అంత తీసుకుందాము. చూడండి, పచ్చి కొబ్బరి నేనైతే పచ్చి కొబ్బరిని తురుముకుంటున్నానండి. మీరైతే చిన్న చిన్న పీసులుగా అయినా కట్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకోవచ్చు. నేనైతే తురుముకుంటున్నానండి పచ్చి కొబ్బరి. ఈ పచ్చి కొబ్బరితో చేసిన దోశలు చాలా చాలా బాగుంటాయండి. తర్వాత మనము అటుకులను అయితే 2-3 సార్లు కడుక్కున్న తర్వాత మిక్సీలోకి అయితే వేసేసుకుందాము. నీళ్ళన్నీ పిండేసుకొని వేసేసుకోండి. చూడండి, తర్వాత ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుమును వేసానండి. అటుకులు ఏ కప్పుతో వేసామో ఆ కప్పుతోనే పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకోవాలండి. వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాము. ఈ మిక్సీ పట్టేసుకున్న పిండిని మనము బియ్య పిండిలో వేసేసి బాగా కలిపేద్దామండి. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. చాలా చాలా బాగుంటాయండి, స్పాంజిల్లాగా వస్తాయండి. అట్లయితే చాలా బాగుంటాయి, మెత్తగా పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారండి. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకొని బాగా కలుపుకుందామండి. తర్వాత కొద్దిగా తినే సోడా కూడా వేసుకుందామండి. వేసుకొని మొత్తం కలిసేటట్టుగా బాగా కలుపుకోండి. కొద్దిగా నీళ్లు పోసుకుందామండి. ఆ మిక్సీ పట్టిన తర్వాత దాంట్లో కొద్దిగా వాటర్ వేసి నీళ్ళనైతే వేసేసుకుందాము. కొద్ది వేసుకొని బాగా కలుపుకోవాలండి. గిలక్ కొట్టుకోవాలి. ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తాయండి, స్పాంజిల్లాగా మెత్తగా ఉంటాయండి దోశలు. ఈ పచ్చి కొబ్బరి దోశలు అయితే చాలా చాలా బాగుంటాయండి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. నేనైతే స్టవ్ వెలిగించేసి తవా పెట్టేశానండి. పెట్టుకొని దోశ అయితే వేసేసుకుందాము. ఏ ఆయిల్ కూడా ఏం అవసరం లేదండి. దోశనైతే వేసేసి మూతను పెట్టేద్దామండి. బబుల్స్ లాగా రావాలండి, వస్తేనే దోశ మెత్తగా ఉంటుంది, స్పాంజ్ లాగా. చూడండి, మన దోశ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, రెడీ అయింది. నూనె కూడా ఏం అవసరం లేదండి. హెల్దీ హెల్దీ అట్టండి, చాలా హెల్దీగా ఉంటామండి చక్కగా. చూడండి, ఇంకో అట్టు అయితే వేసేసుకుందాము దోశ. అలాగే పిండి ఉన్న పిండినన్ని దోశలు అయితే వేసేసుకుందామండి. ఆయిల్ కూడా అవసరం లేదండి. మన పచ్చి కొబ్బరితో దోశలు అయితే రెడీ అయిపోతున్నాయి. చూడండి, చాలా చాలా టేస్టీగా ఉండే దోశలు రెడీ అయిపోయినాయి. పల్లీ చట్నీతో తింటే చాలా బాగుంటాయండి. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో పచ్చి కొబ్బరి దోశలు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.